తీసి మరీ చెప్పమన్నారు.
Hi friends, welcome to Kanuru Kaburulu. ఈరోజు మా కోడలు వచ్చింది హైదరాబాద్ నుంచి. వాళ్ళ మదరు, వాళ్ళ పెద్దమ్మ, వాళ్ళ పిన్ని వాళ్ళు వచ్చారు, వాళ్ళ సిస్టరు, వాళ్ళ పిల్లలిద్దరు, మా తోడు కోడలు. అందుకని చిన్న గెట్ టుగెదర్ బ్రేక్ఫాస్ట్ అనమాట, బ్రాంచ్ ఏర్పాటు చేసుకున్నాము. చూడండి, ఫాలో the మా పార్టీ.
కొడాలి నాని
చూడండి ఫ్రెండ్స్ ఐటమ్స్: గారెలు, మామిడికాయ పులిహార,
రెసిపీస్ ఆల్రెడీ తయారు చేస్తున్నారు, చేస్తారు మీరు.
ఇది మామిడి అల్లం పచ్చడి, పల్లీ పచ్చడి, కొబ్బరి, మైసూర్ పాక్, సాంజా, టమాటా బాత్ ఐటమ్స్.
స్పూన్స్ తీసుకోండి. స్పూన్స్ ఉన్నాయా?
స్పూన్స్ ఉన్నాయి, ఇక్కడే ఉన్నాయి. అది మామిడి అల్లం, మామూలు అల్లం కాకుండా మామిడి అల్లం అంటాను చూడు, అదన్నమాట.
స్వీట్ పెట్టు ముందు.
ప్రసాదం ఉందిరా బాబా ప్రసాదం. స్పూన్ వేయలేదు రాణి దానిలో.
ఇక్కడే ఉంది స్పూన్, అక్కడే ఉంది.
చిన్న స్పూన్ పిల్లలు తింటారుగా, పిల్లలకి పెట్టు, అమ్మాళ్ళు వద్దు కదా.
కూడా చెప్పాను, మొన్న కూడా ఫోన్ చేసి చెప్పాను, నేను అక్కడికి ఎందుకు ఇక్కడ?
టిష్యూ.
ఘాట్లు వద్దా? ఎవరు వద్దని ఘాట్లు ఏం తినవాడు ఇష్టం ఉండదా?
ఇంకో అక్క రాలేదా? మీ చెల్లె, నా చెల్లి. మీరు పెద్ద అందరికన్నా, మీరు సెకండా?
విజయవాడ ఎక్కడ?
గుండెల.
కానీ ఆ బాబునే ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది నాకు.
అక్కాళ్ళ ఫంక్షన్ లో ఉంటాడు బావ ఎక్కడికైనా.
ఈవిడ నా బెస్ట్ ఫ్రెండ్ అండి, ఈవిడ నాకు బెస్ట్ ఫ్రెండ్ అనమాట.
ఏంటి చుట్టం?
చుట్టూ చెప్పాగా.
Relative and friend.
Yes,
ఇంకా చుట్టాలు ఉన్నారన్నా కానూరులో?
ఇది మామిడికాయ పులిహోర అండి. ఫస్ట్ టైం మామిడికాయ, ఉగాది రాకముందే మీకు మామిడికాయ పులిహోర పెట్టాను నేను. ఎలా ఉంది? బాగుందా? మొహమాటానికా?
మీ వంటలు అన్నీ.
తినదమ్మా.
రాణి, రాణి నువ్వు కూడా పెట్టేసి.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది. కడుపు నిండా తిన్నంత హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే నాకు అందరూ ఇష్టమైన వాళ్ళు.
తెచ్చుకో నువ్వు కూడా.
వీళ్ళందరూ ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళిపోతారండి. చక్కగా నిదానంగా హాయిగా ఫుడ్ ఎప్పుడు కూడా ఆస్వాదిస్తూ తినాలి, హర్రీబరీగా తినకూడదు. ఎందుకంటే ఆస్వాదిస్తూ తింటే ఆ ఎనర్జీ లెవెల్స్ వేరనమాట. మాకు 90 ఏళ్ల ఆయన గోపాలకృష్ణయ్య గారని స్వాతంత్ర సమరయోధుడు ఉండేవారు. ఆయన చెప్పేవాళ్ళు అనమాట, బాగా ఎంత నవిలి నవిలి ఆస్వాదిస్తూ తింటే అంత ఎనర్జీ వస్తుంది, అంత ఆరోగ్యంగా ఉంటుంది. హర్రీబరీగా తిన్న ఫుడ్ ఆరోగ్యంగా ఉండదని చెప్పేవారు ఆయన. నేను కూడా మీకు చెప్తున్నాను, అలా తినండి, మీరు కూడా ఫాలో చేయండి.
ఇందిరాగాంధీ ప్రధానమంత్రి ఉంటే ఇండియా కాలిపోద్దని అనేసి ఇందిరాగాంధీ తిట్టేసి చేస్తున్నారు ట్రైనింగ్.
ఆయన దేశం తగలబడిపోతుంది అనే పుస్తకం రాశారు ఇందిరాగాంధీ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు. ఆయన్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోయి జైల్లో పెట్టి చాలా సంవత్సరాలు ఎక్కడున్నారో తెలియలే, తర్వాత వచ్చారు. ఆయన చెప్పాడు ఈ ఫుడ్ రహస్యం అనేది.
గోపాలకృష్ణ గారు.
పక్కనే ఆయన మధ్య ఉద్యమం కూడా చేశారు, తీసేయాలని చెప్పేసి అప్పుడు ఎన్టీ రామారావు గారి టైంలో. అప్పుడు దానిలో మేము కూడా పార్టిసిపేట్ చేసాము మద్యం ఉద్యమం.
ఒక్కో చోట 246 గుడ్లను ఏర్పాటు చేశారు. ఇక్కడ గుడ్లను 40 నుంచి 45 రోజుల పాటు కృత్రిమంగా పొదిగిస్తున్నారు. వీటి సంరక్షణ.
వీకెండ్ కాదుగా, వీకెండ్ అయితే వచ్చేవాడు, ఇప్పుడు బిజీ కదా.
నన్ను తీసేదేముంది ఆల్రెడీ.
మధ్యలో నువ్వులేమనుకుని ఫీల్ అయిపోతారు మధుసూదన్ రావు గారు.
అంత లేదు.
బ్రేక్ఫాస్ట్ అయిపోయి కాఫీ తాగుతున్నాము.
అది లేట్ మార్నింగ్ మార్నింగ్ అంటే రెడీ అవ్వదుగా.
కాఫీ తాగని వాళ్ళకి షేక్ అనమాట, మిల్క్ షేక్. బాగుందా?
ఆ బాబు ఏం తాగుతాడు?
తీసుకోండి, మీరు తీసుకోండి.
ఇదిగో.
మళ్ళీ చేసుకోవచ్చా అండి?
<laughs>
చెప్పండి మీరే.
పాలు
చూడండి ఏం కలిపానో, ఏం కలిపానో చూసి చెప్పండి ఎలా ఉందో.
చూద్దాం. ఎప్పుడులోనే
బనానా టేస్ట్ తెలుస్తుంది కానీ మిగతా తెలుస్తుంది.
తెలియలేదా?
చక్కెరకేళి.
చక్కెరకేళి షేక్.
ఏదో పని ఉందంట.
హాలిడేస్ అంటాం. వేసవి రాష్ట్రపతి వస్తాడు చూడు అప్పుడప్పుడు హైదరాబాద్కి శీతాకాలం.
ఫోటోనా? ఆ ఫోటో మా పాప, మా పాప కూతురు.
ఆ?
ఇటు పక్కనేమో మా డాటర్, ఆ పక్కనేమో ఇది
అవును.
అమ్మ కూతురు అనమాట వాళ్ళిద్దరు.
ఎక్కడికి?
మా పాపకు కూడా 9వ నెలలోనే రెడ్ ఫ్రాక్ వేసాము. మళ్ళీ మా వాళ్ళ అమ్మాయికి కూడా 9వ నెలలో రెడ్ ఫ్రాక్ వేసి చేసాం అనమాట.
అయిపోయిందా? బ్రేక్ఫాస్ట్?
Good idea.
అమ్మ కూతుళ్ళు.
Good idea.
Good ఐడియానా?
Driver ఉన్నాడుగా.